నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్కి వచ్చానండి, ఆస్బెస్టాస్ కాలనీ. ఇవాళ మేడం లేకుండా వాళ్ళ కోడలు ఉన్నారు. చక్కగా వాళ్ళ అత్తగారు వెనకాలంటూ ఈ కోడలు ముచ్చట వచ్చేస్తుందండి.
నమస్తే మేడం.
ప్రతిదీ కూడా అలా అన్నీ అందిస్తూ ఆవిడకి వెనకాల బ్యాక్ బోన్గా నిలబడుతూ ఉంటారు. నిజమండి, కుటుంబం సపోర్ట్ ఎంత ఉంటే అంత సక్సెస్ను మనం సాధించగలుగుతాం అనడానికి నిదర్శనం మన విజయ శారీస్ వారని చెప్పచ్చు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ అంతా కలిసి కలిసిమెలిసి చేస్తూ ఉంటారు. ఏమై చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. ఈరోజు ఆవిడ కలకత్తాకి షాపింగ్కి, అదే మన పర్చేజింగ్కి వెళ్ళారు. ఆ పర్చేజింగ్ కూడా ఎందుకు అనంటే పదమూడు పద్నాలుగు తేదీలలో కొంపల్లిలో మళ్ళీ వీళ్ళు స్పెషల్ Exhibition కండక్ట్ చేస్తున్నారు. విజయ శారీస్ వారి స్పెషల్ Exhibition అంటే మీ అందరికీ తెలియంది ఏం కాదు. ఇటువంటి డిజైనర్ శారీస్తో పాటు అసలు బ్లౌజులు అండి. ఈ బ్లౌజులకి ఎక్కడెక్కడ వాళ్ళు ఇంకా అసలు మా చాలా రష్ ఉంటుంది కదా. ఎల్బీ నగర్ కూడా మీరు కంట్రోల్ చేయలేకపోయారు.
అవునండి. చేయలేకపోయాము. చాలా మంది వచ్చారు.
మన సబ్స్క్రైబర్ల కోసం మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడికే విజయ శారీస్ వారు వచ్చి అన్ని రకాలని చూపిస్తున్నారండి. ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే ఇక త్రీ ఫిఫ్టీ నుంచి మొదలు పెడితే టూ థౌజండ్ వరకు అసలు బ్లౌజులు అయితే మైండ్ బ్లోయింగ్ అండి. ఇప్పుడు అమ్మాయి వేసుకున్న మోడల్ కావచ్చు, ఇటువంటివి కావచ్చు, రకరకాల వెరైటీస్ అండి. నేను మొన్న అయితే మా ఇంట్లో ఫంక్షన్కి మీకు వీడియో కూడా పెట్టాను. హాయిగా ఒక ముప్పై బ్లౌజులు పట్టుకెళ్ళాను. ఫంక్షన్ అంటే చిన్నదేలేండి, గెట్ టుగెదర్. నేనేంటంటే చక్కగా అందరికీ కూడా ఇటువంటి బ్లౌజులు తాంబూలం పెట్టి పెట్టాను. మంచి బ్లౌజులు సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో తెప్పించుకున్నాను. చక్కగా వాళ్ళు కుట్టించుకుంటారు, బ్లౌజ్ కూడా వేస్ట్ అవుతుంది. నేను అలా ఐడియా కూడా చెప్పడానికి గల కారణం ఏంటంటే మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉన్నా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక ఈ Exhibition మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. వెన్యూ కూడా చెప్తున్నాను, తెలుగు నెస్ పిస్తా హౌస్ దగ్గర ఉందండి.
మేడం.
సో మీరు చక్కగా ఎగ్జిబిషన్కి వెళ్ళండి, బ్లౌజులతో పాటు చీరలు కూడా చూడండి, రెండు కూడా మీకు నచ్చిన మీరు పర్చేజ్ చేసుకోండి.
కొంపల్లి.
ఇక బ్లౌజుల విషయంలో ఏంటంటే మీరు వాడని పట్టు చీరలు కొనుక్కొని మనకి బ్లౌజులు పాడైపోయి లేకపోతే మనకు ఒళ్ళు వచ్చేసి పట్టక అలా ఇబ్బంది పడిన కొన్ని బ్లౌజులు ఉంటాయి. శారీస్ అలా ఉండిపోతూ ఉంటాయి, బ్లౌజులు వేస్ట్ అయ్యి. అటువంటి వారందరూ సంచిలో సర్దేసుకోండి. ఇంకా పదమూడు పద్నాలుగు తేదీలలో కొంపలలో Exhibition ఉంది. మీకు నచ్చినవన్నీ మీరు దగ్గరుండి చూసుకుని సెలెక్ట్ చేసుకుని తెచ్చేసుకోండి. ఇక ఈ రోజు ఏంటంటే ఎగ్జిబిషన్స్లో కండక్ట్ చేయబోయే కొన్ని రకాల వెరైటీ ఫ్యాన్సీ శారీసే, కాస్ట్లీ కాదు. ఆ చీరల్ని వీడియోలో చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. మీ కమెంట్ మాకు చాలా అవసరం. ఎగ్జిబిషన్లో కలెక్షన్ కదా ఇదంతా, ఇప్పుడు ఎగ్జిబిషన్లో మనకి అవైలబుల్గానే ఉంటుంది.
అవును మేడం. అవైలబుల్ ఉంది.
ఇది బెనారసి శారీ అండి. ఈ బార్డర్ మనకి మగ్గం వర్క్ బార్డర్ అయితే బెస్ట్ క్వాలిటీ, మనకి తక్కువ క్వాలిటీలో కాకుండా మంచి క్వాలిటీతో వేశారు. ఎంతవరకు ఉన్నాయమ్మా ఈ శారీస్?
ఇది three thousand eight hundred and ninety five rupees madam.
అచ్చా, Three thousand eight ninety five ఉందండి.
అవునండి.
మంచి చిన్నాన్ వచ్చింది. చిన్నాన్లో చెక్స్ వచ్చి చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చింది కదా.
అవును.
వీటి బ్లౌజు చిన్న బుటీతోటి కాంట్రాస్ట్ వచ్చింది. బాగుందండి శారీ, మంచిగా ఉంది.
Ten percent
colour కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపించేస్తాము, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. Three thousand eight ninety five ఉంటుంది.
ten percent
అంటే ఈ చీరలు Exhibition ఇంకా ఎక్కువ ఉంటాయి, కానీ మనకి ఎవరికైనా ఆన్లైన్ కావాలంటే మీరు సంక్రాంతి స్పెషల్గా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ten percent
ఇది బ్లౌజ్, మంచి కలర్ కాంబినేషన్. వీటికి మగ్గం వర్క్ బార్డర్ హైలైట్ అండి ఈ శారీస్కి. చినాన్ క్రేప్ వస్తుంది, చినాన్లో వస్తుంది ఫ్యాబ్రిక్. అండ్ చెక్స్ వచ్చి చిన్న బుటీ స్టైల్, చిన్న బార్డర్. ఇలా పిల్లలు ఇప్పుడు బాగా కడుతున్నారు కదా, మీ ఏజ్ వాళ్ళు బాగా కడుతున్నారు.
అవును madam.
ఇది blouse.
Ten percent discount madam.
ఇలాంటివి ఎన్నోనండి. ఇప్పుడు ఆల్రెడీ కలకత్తాలో పర్చేజ్ అవుతూనే వస్తాయి అవి కూడా. ఎగ్జిబిషన్కి చాలా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది, మీరు ఎగ్జిబిషన్కి మీరు చక్కగా వెళ్ళండి. ఇది yellow sari, yellow colour, yellow కలర్కి మెహందీ గ్రీన్ వచ్చిందండి. Three thousand eight ninety five. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Ten percent discount madam.
ఈలోగా ఆన్లైన్లో నచ్చిన వారు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు ఎప్పట్లాగే. లేదు ఎగ్జిబిషన్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు దగ్గరుండి చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. విజయ్ గారు ఏంటంటే అన్ని బెస్ట్ క్వాలిటీయే ఉంటాయి శారీస్. ఏదో మామూలుగా ఉండడం అలా ఉండదు, ముట్టుకోగానే కూడా మనకు తెలిసిపోతుంది ఆ క్వాలిటీ. చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఇవన్నీ. నెక్స్ట్ పింక్ కలర్, ఇవన్నీ చెక్స్ వచ్చి చిన్న బుటీ వచ్చింది, మగ్గం వర్క్ బార్డర్ వచ్చిందండి. ప్లస్ ఏంటంటే మళ్ళీ లోపల మనకి ఫాల్ లాగా కూడా వచ్చింది. చాలా బాగుంది శారీ, పట్టుకోదు ఎక్కడా కూడా. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ ఇదే వెరైటీలో మరొకటి. ఇది ఇది బ్లౌజ్ మారినట్టుంది కదా అమ్మలు, చుక్క అంటే డిజైన్ కాకుండా ఇలా వచ్చింది.
అవును మేడం. బ్రోకెట్ వస్తుంది.
బెనారసీ బ్లౌజ్ వచ్చిందండి, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. శారీ కూడా వెరైటీగా ఏంటంటే రెయిన్ బుటీ స్టైల్లో చాలా వీవింగ్ అండి, మొత్తం వీవింగ్ వచ్చింది. ఈ చీర కూడా రెండు వైపులా మగ్గం వర్క్ బార్డర్ వచ్చింది. పైన ఈ బార్డర్ స్టైల్ మళ్ళీ బాగుంది. ఇది చాలా ముద్దగా చాలా చక్కగా జర్దోసి వర్క్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూసేద్దాం. ఇది ఎంత ఉందమ్మా?
Three thousand eight fifty madam, ten percent discount.
అచ్చా, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. Okay, three thousand eight fifty ఉందండి. ఇది మీకు దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ప్రతిదీ కూడా ఇలా ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. అది మీకు బుట్టి వచ్చింది, ఇది బెనారసీ బ్లౌజ్. మళ్ళీ వేరే వేరే శారీస్ కూడా చక్కగా మ్యాచ్ అవుతుంది.
చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు.
అండ్ రెడ్ రెడ్ అయితే ఇంకా బాగుందండి, నాకు బాగా నచ్చింది కూడా, ఈ అమ్మాయి వేస్తున్నప్పుడే నచ్చింది. ప్లస్ ఈ బార్డర్ చాలా బాగుంది, మంచిగా ఉంది, క్వాలిటీగా ఉంది. ఇప్పుడు Sankranti special, Christmas special, so మీరు ఆన్లైన్ ద్వారానే హాయిగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇక క్రిస్మస్కి ఎంతో టైం లేదు కాబట్టి నచ్చిన వారు మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఎల్లో కలరు, మేతి ఎల్లో. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్. ఇది మనకి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి eight sorry three thousand eight nine sorry eight fifty ఉంది ఇది, అది నైంటీ ఫైవ్ ఉంది.
Three thousand eight fifty eight fifty madam. అవును.
ఓకేనా, కొంచెం డిఫరెన్స్ అంతే, ఒక యాభై వంద రూపాయల లోపులోనే వస్తాయి, అన్నీ ఒకటే.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మంచి ఎల్లో బార్డర్ అండ్ గ్రీన్ వచ్చిందమ్మా, చిన్న బుట్టితోటి గ్రీన్. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అయ్యో ఇది మనం ధర చెప్పలేదు, ఇది మళ్ళీ డిజైన్ మారింది, అంతేనా?
ఒక్క నిమిషం. ఇది కూడా అంతే మేడం, three thousand eight ninety five.
okay. ఇది ఏంటంటే మనకి బెనారసీ బోర్డర్ రెండు వైపులా వచ్చిందండి. లో మిడిల్లోనేమో stripe మనకి లైన్స్ వీవింగ్ వచ్చింది.
Line
పళ్ళు చక్క బార్డర్ ఇది కూడా బాగుంది, మగ్గం వర్క్ బార్డర్ చాలా బాగుంది. అండ్ వీటన్నింటికి కూడా ఏంటంటే ఆపోజిట్లో బ్లౌజులు వచ్చాయి. ఇది కూడా సేమ్ మీకు ముంగా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇది అయితే. అంత ముందువి చినాన్ క్రేప్. ఇందులో కలర్స్ ఇది కూడా బాగుంది, అంతా వీవింగ్ స్టైల్. ఇక్కడ వరకు ఏంటంటే మగ్గం వర్క్ బార్డర్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉంది, three thousand eight ninety five ఉంది, అలాగే three thousand eight ninety five అంటే ముంగా సిల్క్ ఒకటి ఉంది, చినాన్ క్రేప్.
chinon crepe ఒకటి.
సో ఇవి ఇలాంటివి ఎన్నో ఎగ్జిబిషన్లో ఉంటాయి, మీరు ఎగ్జిబిషన్ కూడా మీరు వెళ్ళొచ్చు, లేదంటే ఈలోగా కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది ఇది మనకి క్రష్ క్రష్ బాగా ట్రెండింగ్లో నడుస్తున్నట్టుంది కదా.
క్రష్. అవునండి,
ఇది మళ్ళీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేశారండి. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఈ శారీస్? చీర చూడు,
three thousand eight fifty madam.
Three thousand eight fifty అండి. క్వాలిటీ కూడా బాగుంది. బ్లౌజ్ అంతా కూడా చిన్న ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ లా వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం ఇది బాగా డిమాండ్ ఉంది. మీకు నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. క్రిస్మస్, హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి మూడు పండుగలకి సంబంధించి ఈ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, మా కోడలకి ఈ కలర్ ఇష్టం, తీసేసుకుంటే అయిపోతుందేమో కదా, <laughs> చాలా బాగుంది, బాగా ఇష్టపడుతోంది ఈ కలర్.
తీసేసుకోండి అంటే
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ అండి, మెహందీ గ్రీన్, బాగా డార్క్, గోరింటాకు రుబ్బేసిన తర్వాత డార్క్ అవుతుంది కదా ఆ కలర్ ఇది. దీనికి పార్సీ వర్క్ స్టైల్ ఇచ్చారు. ప్రతి దానికి కూడా బ్లౌజ్ మనకి ఇలా చిన్న బుట్టితోటి వచ్చిందండి. ఇవి ఫెస్టివల్ కలెక్షన్, చాలా బాగుంటాయి పండగలకి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగున్నాయి. అంటే మనం పెడుతున్న అమౌంట్కి చాలా చక్కటి శారీస్ ఇవన్నీ కూడా పండగల స్పెషల్. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్. రెండు వైపులా చక్క పార్సీ వర్క్ బోర్డరు, మిడిల్లో కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది.
త్రీ సైడ్స్ వస్తుంది
బ్యూటిఫుల్ శారీ అండి, ఇలా వచ్చింది. ఇంకా బ్లౌజుల డిజైన్ అయితే వీరి దగ్గర చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేను బ్లౌజులు ఏంటంటే ఈ వీడియోలో చూపించట్లేదు, మీకు కావాలనుకుంటే మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. కొంతమంది అన్నారు చీర మ్యాచింగ్ కుదరట్లేదు ఎలాగంటే అని. నా సజెషన్ ఏంటంటే డిజైన్ కోడ్ చొప్పున పింక్, రెడ్, గ్రీన్ అలా మంచి మంచి కలర్స్ తీసేసుకోండి. దానికి మ్యాచింగ్ ఇంట్లో చీర ఉంటే ఓకే, లేకపోతే నెక్స్ట్ తీసుకున్నప్పుడు దాని మ్యాచింగ్ శారీ తీసుకోండి, అయిపోయింది.
అంతే.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది కూడా క్రష్లో మనకి ఇంకొక డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్. ఆల్మోస్ట్ ఈ డిజైన్ కొంచెం అటు ఇట్లు ఇక్కడ వీళ్ళ దగ్గర బ్లౌజులు కూడా దొరుకుతాయి. మీరు అలా కూడా తీసుకుని సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ వీళ్ళు సెట్ చేసి ఇచ్చేయమన్నా ఇస్తారు కూడా. ఈ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఎంత ఉందమ్మా ఇది?
అవును, Three thousand eight fifty madam, ten పర్సెంట్ డిస్కౌంట్.
అచ్చా ఇది అచ్చా ఇది కూడా త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. దీని మీద మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, డిజైన్ బాగుందండి. ఇది మళ్ళీ పెద్ద ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది.
ఇప్పుడు ఇది బాగా నడుస్తుంది.
ఇది కూడా బాగుంది. సేమ్ ఫ్యాబ్రిక్, అన్నీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తాయి. కాకపోతే ఏంటంటే వీటిల్లో ఈ డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఎంత ఉందమ్మా ఇది?
Three thousand eight fifty madam.
అంతేనా? Three thousand eight fifty. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి పిస్తా గ్రీన్కి మంచి పింక్. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. మొన్న షూటింగ్ చేసినప్పుడు అయితే నేను అసలు ఆర్గంజా ఒకటిను, తర్వాత మైసూర్ సిల్క్ ఇలా వర్క్ చేసింది, వీళ్ళే వర్క్ చేశారు. అసలు రెండు శారీస్ తీసుకుని ఇంకా కట్టలేదు. సంక్రాంతికి కడదామని, పుట్టినరోజు ఉంది నాది, భోగి పండుగ రోజున, సంక్రాంతి రోజున అంకుల్ది. సో రెండు చీరలు అలా కడతా. <laughs> చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం పార్సీ వర్క్ స్టైల్ వచ్చి మీకు కట్ వర్క్ వచ్చింది.
Cut work వస్తుంది.
రెండు వైపులా కట్ వర్క్ చేశారు. ఇది ఇది ఒకసారి రేట్ చూడమ్మా.
Three thousand nine fifty madam.
Three thousand nine fifty చెప్తాం కదా, ఒక హండ్రెడ్ అటు ఇటు వస్తాయి తప్ప ఆల్మోస్ట్ అన్నీ కూడా త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, మెత్తగా ఉంది హాయిగా. ఇది ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ అండి, బాగా మంచిగా కడుతున్నారు ఈ శారీస్. ఈ ఫ్యాబ్రిక్ చూసుకోవాలి మీరు, మిడిల్లో ఫ్యాబ్రిక్ అనేది మంచిగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ప్రస్తుతం విజయ శారీస్లో ఇది క్వాలిటీ బాగుంది, వర్క్ బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వైట్ అయితే బ్యూటిఫుల్ శారీ, ఇంకా మాటలు లేవు, అంత బాగుంది చీర. పిల్లలకి చాలా బాగుంటుంది, అంటే అంటే మనకి కంటే కూడా పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంది. ఈ ఏజ్ పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే మన కోడళ్ళు మన కూతుర్లు వాళ్ళు కట్టుకుంటే బాగుంటుంది. మనం కట్టుకోకూడదని ఏం లేదు, కానీ మీ ఇష్టం అది, మీ ఓపిక. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ డిజైన్ బాగుంది, హంసల డిజైన్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇది చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ కలర్, వర్క్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ అండి ఇది. ఇది ఎంత ఉందమ్మా?
Four thousand two fifty madam.
Four thousand two fifty.
Two fifty, ten percent
Four thousand two ఫిఫ్టీలో వస్తుందండి. ఈ డిజైన్ మనం వెళ్ళొచ్చు, కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఈ డిజైన్కి మనం వెళ్ళొచ్చు. బాగుంది, ఈ కలర్ చాలా బాగుంది. ఇది డిఫరెంట్గా ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఇంకా ఫైన్ క్వాలిటీ ఉంది. అండ్ రెండోది ఏంటంటే ఇది లైట్ వచ్చింది, అది డార్క్ వచ్చినట్టుంది కదా, టూ షేడ్స్ వచ్చాయి.
two shades వస్తుంది.
ప్రతిదానికి బ్లౌజులు ఇలా వస్తాయి. చాలా బాగున్నాయండి శారీస్, ఈ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ ఆ క్రష్లోనే ఇంకొక డిజైన్, ఇది కలర్ చూడండి ఎంత బాగుంది. విజయ శారీస్లో మనకున్నది ఏంటంటే కలర్స్ కాంబినేషన్ బాగుంటాయి, ఎందుకంటే ఆవిడ బ్లౌజులు బాగా డిజైన్ చేస్తారు కదా, సో దానివల్ల చీరల విషయంలో కూడా బాగా కేర్ తీసుకుంటారు. కలెక్షన్ చాలా బాగుంటుందండి. చీరలు ఎప్పుడూ బాగుంటాయి, తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా చాలా బాగుంటాయి. ఈ డిజైన్ చూసే ముందు మీరు వీడియో అసలు స్కిప్ చేయకండి, మిగిలిన చీరలు కూడా చూపించేస్తాను. ఇది వచ్చి మనకి బార్డర్ స్టైల్ ఇచ్చారు, లేసు బార్డర్ ఇచ్చారు. ఇది బాగుంది, ఇది చాలా బాగుంది. రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉందా అమ్మా? ఒకసారి చూడు.
Four thousand two fifty madam.
అచ్చా, ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఇవి చాలా బాగున్నాయండి. త్రీ ఎయిట్ కంటే కూడా ఫోర్ థౌజండ్లో చాలా బాగున్నాయి. ఇవి మనం కట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్, మంచి ఆనియన్ పింక్, చక్కగా ఈ బార్డర్ బాగా చేశారు. ఇదంతా కూడా ఇంత ఎంబ్రాయిడరీ దీని మీద ఆగిందంటే ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ, చాలా బాగుంది.
అవును,
కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ కలర్ మంచి గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. కొంపల్లిలో ఈ నెల పదమూడు పద్నాలుగు అంటే రేపు ఎల్లుండేనండి స్పెషల్ Exhibition ఉంది. Exhibition వచ్చి మార్నింగ్ నుంచి మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ వరకు ఉంటుంది. ప్లేస్ వచ్చి తెలుగు నైస్, అంతేనా?
తెలుగు నెస్
తెలుగు నైస్ ప్లస్ మనకి పిస్తా హౌస్ పక్కనే ఉంటుందండి. ఇంక మీకు అది బండ గుర్తు. తెలుగు నైస్ బ్యాంకెట్ హాల్లో ఈ స్పెషల్ Exhibition ఉంటుంది. నేను ఇందాక నుంచి చీరల మోజులో పడిపోయి Exhibition విషయం మర్చిపోయాను, నువ్వు గుర్తు చేయాలి కదా. ఈ నెల పదమూడు పద్నాలుగో తేదీలలో స్పెషల్ Exhibition ఉంది. ఈ Exhibition లో మీరు చక్కగా పెడితే ఇటువంటి శారీస్తో పాటు ఇటువంటి బ్లౌజులు ఇవన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకోవచ్చండి. అంటే ఒక మాటలో చెప్పాలంటే సంక్రాంతి షాపింగ్ అయిపోతుంది. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చి, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్, మనకి రష్యన్ క్రేప్ స్టైల్లో వచ్చింది. ప్లస్ ఇదంతా కూడా పార్సీ వర్క్ స్టైల్ వచ్చింది. ఇది ఎంత ఉందమ్మా rate?
stitch five thousand five hundred madam.
ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది చీర. ఇది ఒక్కటే ఉన్నట్టుంది అంతేనా?
Single piece
అయ్యో, సింగిల్ పీస్ ఉంది. నెక్స్ట్ మనకి క్రష్లోనే వర్క్ తోటండి.
మగ.
ఇప్పుడు Exhibition లో వీటితో పాటు పట్టు అన్నీ తీసుకెళ్తున్నారమ్మా, మొత్తం అన్నీ ఉంటాయి.
అవునా అండి, పట్టు అన్ని, బనారస్, పైతానీ, గద్వాలు అన్నీ, సాఫ్ట్ పట్టు.
పట్టుల్లో మనకి గద్వాలు మీకు మీద నాకు అన్నీ వస్తాయి. అచ్చా,
పట్టుల పైన కూడా డిస్కౌంట్ ఉంది మేడం, టెన్ పర్సెంట్ ఉంటాయండి.
ఓ వాటి మీద కూడా డిస్కౌంట్. ఇప్పుడు ఈ Exhibition లో డిస్కౌంట్స్ ఉంటాయా? ఓకే, మరి ఇంకేమంటే ఆలస్యం చేయకండి, చక్కగా చీరల మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు కూడా అన్ని Exhibition లో ఉంటాయి.
థర్టీ పర్సెంట్ వరకు థర్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి madam discount.
Ten to thirty percent వరకు కూడా ఉంది.
thirty
మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీరు చక్కగా Exhibition యూస్ చేసుకోండి. ఇది కూడా బాగుందమ్మా శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది కదా, Stone work వచ్చింది.
అవును madam.
పిల్లలకి చాలా బాగుంటాయండి. ఇది ఎంత ఉందో ఒకసారి చూడమ్మా.
Four thousand two fifty madam.
Four thousand two fifty. Four thousand two ఫిఫ్టీలో మనకి క్రష్లో లైట్ టిష్యూ ఉందండి. ఉండి మళ్ళీ మనకి చక్కగా ఇక్కడ ఇలా వర్క్ ఇలా వచ్చింది, మంచి వర్క్ వచ్చింది.
మగ్గం వర్క్
బ్లౌజుకి కూడా వర్క్ ఉంది.
ఇవన్నీ కూడా పదమూడు పద్నాలుగు తేదీలలో కొంపల్లిలో ఉన్న స్పెషల్ ఎగ్జిబిషన్లో మీకు ఈ శారీస్ అన్నీ కూడా ఉంటాయండి. ఈలోగా మన వాళ్ళు ఎవరైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా తీసేసుకోవచ్చు. క్లాత్ బాగుంది, మీరు హాయిగా మీకు నచ్చాల్సిన ధర, మీకు ధర రంగు నచ్చితే మీరు హాయిగా తీసుకోవచ్చండి. మెటీరియల్ కూడా చాలా బాగుంది, క్రష్ టిష్యూలో వస్తుంది. అలా అని టిష్యూ లాగా మరీ రఫ్గా కూడా ఏం లేదు అమ్మలు, మెత్త చాలా బాగుంది, స్మూత్గా ఉంది.
స్మూత్గా ఉంటుంది.
ఇందులో మరొక కలర్ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. కొంచెం ఇందులో డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, మనం రెగ్యులర్ చీరల్లా కాకుండా డిఫరెంట్గా వచ్చాయండి. ఇలా వచ్చాయి శారీస్. బ్లౌజ్ కూడా మంచి వర్క్ ఉంది, నెక్కి హ్యాండ్స్కి బాగా వర్క్ వచ్చింది. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్కి వెళ్దాం. ఇది మనకి మళ్ళీ చినాన్ టిష్యూ అలా వచ్చిందండి.
అవును మేడం.
ఫ్యాబ్రిక్ కూడా బెనారసీ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఈ వర్క్ బాగుంది, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది చిన్న బెనారసీ బార్డర్, బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో అసలు. తర్వాత నెక్స్ట్ దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చినట్టుందేమో కదా, ఒకసారి రేట్ చూసేస్తే.
లేదు madam.
బ్లౌజ్ మనకి హ్యాండ్స్కి ఇట్లా వచ్చిందండి, సింపుల్గా హ్యాండ్స్కి వచ్చింది.
Four
కలర్ కూడా చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
four thousand five hundred madam.
Four thousand five హండ్రెడ్లో ఉందండి. శారీ అంతా లోపల ఇట్లా వస్తుంది, పైన లైట్ కలర్ వచ్చి కింది వైపు మనకి డార్క్ కలర్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంది, కలర్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది చాలా బాగుంది, ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ మనకి చిన్నాన్ కాకుండా రష్యన్ క్రేప్ ఆ స్టైల్లోనూ వచ్చింది, కానీ Self embossing ఉంది, కొంచెం మనకి సెల్ఫ్ వీవింగ్ స్టైల్ వచ్చింది.
Self.
మళ్ళీ మొత్తం మగ్గం వర్క్ చేశారు, హ్యాండ్ వర్క్ ఇది. హ్యాండ్ వర్క్, రెండు వైపులా చిన్న బార్డర్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటా కదా, ఎంత బాగుంది.
అవును madam.
ఇది ఎంత ఉందమ్మా sari?
Four thousand eight ninety five madam.
Four thousand eight ninety ఫైవ్లో మనకి Christmas and happy new year Sankranti special saris. ఇప్పుడు ఇటువంటి ఎన్నో శారీస్ తోటి స్పెషల్ Exhibition పదమూడు పద్నాలుగు తేదీలలో కొంపల్లిలో ఉందండి. తెలుగు నైస్ banquet hall, అలాగే ఆ తర్వాత మీకు పిస్తా హౌస్ పక్కనే ఉందండి.
Ness ఫిస్
ఈ కలర్స్ చూపించేసిన తర్వాత మీరు వేరే కొత్త వెరైటీ చూడొచ్చు మనం. ఇది వచ్చి రెడ్ కలర్, మంచి రెడ్కి మంచి పింక్, బ్యూటిఫుల్ శారీస్. ఇవి చాలా బాగున్నాయండి, పిల్లలు కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. మనం కూడా కొంచెం క్రేప్ ఇష్టపడిన వాళ్ళు మనం కట్టుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర, ఆ తర్వాత కలర్, అంతే. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఇంకా బాగుందండి, మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అండి. నిజంగా ఇవాళ చూసిన శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు పండగల కలెక్షన్గా ఆన్లైన్ ద్వారా మీరు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు మీకు నచ్చితే.
ఇంకా Exhibition ఉంది కాబట్టి Exhibition కి వెళ్ళే వాళ్ళు పదమూడు పద్నాలుగు తేదీల్లో కొంపల్లిలో ఉందండి. ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా వెళ్ళండి, శారీస్ చూసుకోండి, బ్లౌజులు కూడా మీకు నచ్చినవి తెచ్చుకోండి. ఇది చాలా బాగుందమ్మా, తీగానే బాగా నచ్చేసింది నాకు. ఇది మనకి సిల్క్ కోటా స్టైల్లో వచ్చిందండి.
అవును,
డిజిటల్ ప్రింట్కి మళ్ళీ ఆరీ వర్క్ చేశారు, హైలైట్ చేశారు కదా.
హైలైట్ చేసి
ఇది రేట్ ఎంత ఉందో చూడమ్మలు.
Two thousand nine ninety five madam.
చాలా అండి, చాలా బాగుంది.
Reasonable.
టూ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్కి ఫెస్టివల్ కలెక్షన్, మన పండక్కి కట్టుకోవచ్చు, అంత బాగుంది శారీ. ఇలా పట్టుకో, ఎంత బాగుందో చీర, బాగుంది, చాలా బాగుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ కలర్, ఇది మంచి ఆనియన్ పింక్, ఇంకొక ఇంగ్లీష్ కలర్ స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. Two thousand nine ninety five party wear శారీలా ఉందండి.
Nine ninety
మంచి మనకి టిష్యూ స్టైల్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చి మళ్ళీ ఇదంతా కూడా హైలైట్ చేశారు, ఆరి వర్క్ తోటి హైలైట్ చేశారు. కలర్స్ బాగున్నాయి. మీ అత్తగారు సెలెక్షన్ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆవిడ ఎక్స్పీరియన్స్ కదా.
అవునండి.
ఇదెంత బాగుందో అసలు. ఇందులో మనం సాధారణంగా ఇలాంటి కలర్స్ ఎక్స్పెక్ట్ చేయము. ఎంత బాగున్నాయి చూడండి శారీస్. అంటే కొత్త కలర్స్ రెగ్యులర్గా కట్టి కట్టి బోర్ అయిన వాళ్ళకి స్పెషల్ శారీస్ అంటే విజయ శారీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా కొంచెం మనకి లెనిన్లో వస్తుందండి, లెనిన్ టిష్యూ వస్తుంది.
లెనిన్
ఇది కూడా మనకి ప్రింట్ వచ్చి ప్రింట్ పైన వర్క్ తోటి హైలైట్ చేశారు కదా.
యాప్లిక్ వర్క్. అవును, యాప్లిక్ వర్క్ చేస్తాను.
ఆహా, అప్లిక్ వర్క్ కదా, సారీ ఇది ఆప్లిక్ వర్క్ అండి, పెయింట్ కాదు.
అవును,
ఒకసారి రేట్ చూడమ్మా.
త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ అండి.
దీనికి ఏంటంటే టస్సర్ బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చారండి, ఆ కలర్కి కరెక్ట్గా మ్యాచింగ్. శారీ అంతా ఇలా వస్తుంది, ఆప్లిక్ వర్క్ చేశారు. అలా సరదా కట్టుకోవాలనుకునే వారికి బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో కలర్స్కి వెళ్దాం. మెయిన్ ఇదే కలర్ వస్తుంది, టస్సర్ కలర్ వస్తుంది కదా, వచ్చి ఇలా తగ్గుతూ వెళ్తుందేమో లోపలంతా కూడా, చాలా బాగుంది.
అవునండి.
నెక్స్ట్ శారీ, ఇది మెయిన్ కలర్ వచ్చి మనకి లైట్ కలరే, దీని మీద మనకి ఆప్లిక్ వర్క్ చేశారు. అది కూడా కొత్త డిజైన్కి ఎంత బాగుందో చూడండి. ఆప్లిక్ వర్క్లో ఏది హైలైట్ అవుతుందో ఆ హైలైట్లో టస్సర్ బ్లౌజ్ ఇచ్చారు. త్రీ థౌజండ్ చేంజ్లో ఉంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రష్లోనే మరొక వెరైటీ. క్రష్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. హెవీ వద్దు, సింపుల్గా చాలు అనుకునే వారికి ఇది చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంది.
Three thousand six fifty madam.
అచ్చా, three thousand six fifty.
Six fifty.
అచ్చా, త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో ఉంటుందండి. ప్రతి దానికి కూడా బ్లౌజు ఇలా వర్క్ తోటి వస్తుంది. ప్రస్తుతానికి ఈ ఫ్యాబ్రిక్ కూడా మంచి ట్రెండింగ్లో ఉంది, మీరు Exhibition లో కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్, మంచి వర్క్ వచ్చిందండి. ఇదైనా మారుతుందా? ఇది ఎంతనా?
అవును, త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ఇది.
సిక్స్ ఫిఫ్టీ. అదే ఒక హండ్రెడ్ అటు ఇటు వస్తాయి అంతే.
అంతే.
ఆల్మోస్ట్ ఇంతకుముందు మనం ఫస్ట్ చూస్తాం కదా, అన్నీ కూడా three three thousand six fifty నుంచి స్టార్ట్ అయ్యి త్రీ నైన్ వరకు ఉన్నాయండి ఇవి.
ఆ! అవునండి.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టేసేయచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది కూడా బాగుంది. ఇది క్రష్లో ఏంటంటే మొత్తం మనకి సింపుల్గా వర్క్, అంత ఫ్లవర్స్ లాగా అలా వద్దు అనుకుంటే చికెన్ కారీ వర్క్ స్టైల్లో వెళ్ళింది.
దీనికి బ్లౌజ్. అవునండి.
ప్లస్ చికెన్ కారీ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కోసం కొనేసుకోవచ్చు ఈ చీర.
తక్కువ
ఎందుకు చెప్పనా, ఇది హాయిగా వేరే శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు కదమ్మా, ఎంత బాగుందో.
మ్యాచ్ చేసుకోవచ్చు.
లేదు ఒకవేళ మీరు లెహెంగా లాగా ఏదైనా లాంగ్ ఫ్రాక్స్లో ప్లాన్ చేసుకున్నా ఇది ఇక్కడ ఇలా వస్తుంది, చాలా బాగుంది.
హ్మ్.
ఇది ఏమైనా అంటారమ్మా?
Three three thousand eight ninety five.
అవును, త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి. వీటికి చికెన్ కారీ వర్క్ వచ్చింది, చికెన్ కారీ బ్లౌజ్ వచ్చింది, టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ త్రీ సిక్స్ ఫిఫ్టీ నుంచి త్రీ నైన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
దీని కాస్ట్ వచ్చి four thousand six fifty.
ఓకేనా? తప్పు చేశాను చూసావా, బాగానే చెప్పు, కోడలు చురుగ్గా ఉంది. Four thousand six fifty, నేను రాంగ్ చెప్పాను.
Six fifty.
ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో ఉందండి. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ కూడా చేంజ్ ఉన్నట్టుంది, మనం ఫస్ట్లో చూపించాం ఆ రేంజ్.
ఆ!
ఓకే, ఇవి త్రీ సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉన్నాయండి. ఇవి ఏంటంటే ఎగ్జిబిషన్లో ఇంతకు మించిన కలెక్షన్ తోటి మీ దగ్గరికి వస్తున్నారు. పదమూడు పద్నాలుగు తేదీలు అంటే రేపు ఎల్లుండి ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది. ఈ ఎగ్జిబిషన్లో ఇటువంటి శారీస్తో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి కంచిపట్టు నుంచి మొదలు పెడితే గద్వాల పట్టు, బెనారస్ పట్టు, టిష్యూ పట్టు, ఒకటేంటండి ఆల్ అన్ని రకాల పట్టులు ఉంటాయి. ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. వీటితో పాటు ఇలా డిజైనర్ బ్లౌజులు అండి. డిజైనర్ బ్లౌజులు ఇంక ఇవాళ చూపించకపోవడానికి గల కారణం ఏంటంటే రేపు స్పెషల్ ఎగ్జిబిషన్ ఉంది కదా, ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే ఇంతకు మించిన కలెక్షన్ వస్తుంది.
Friday, Saturday.
అందుకోసమని మీరు ఆ ఎగ్జిబిషన్కి ఖచ్చితంగా వెళ్ళండి. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు తీసుకోండి. మీ రివ్యూ కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. ఏమనిపించింది ఎగ్జిబిషన్లో, కలెక్షన్ ఎలా ఉంది, ఇంకా ఏ ఏరియాలో ఎగ్జిబిషన్ కోరుకుంటున్నారు, ఇటువంటి కమెంట్ మీరు చేస్తే నేను తప్పకుండా వాళ్ళకి అందజేస్తాను. అత్తగారి డ్యూటీ కోడలు తీసుకుంది, అమ్మాయికి మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you so much అమ్మలు అందరికీ కూడా thank you so much.